నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ అడ్వకేట్ ramesh pittla mudhiraj గారు ఉన్నారు. జనరల్ గా ఎవ్రీ వీక్ లానే ఈ వీక్ కూడా కొన్ని న్యాయ సలహాల గురించి ఆయన మనతో పాటు డిస్కస్ చేయడానికి మన ఛానల్కి వచ్చారు. ఎవ్రీ టైం లానే కొత్త కొత్త విషయాల గురించి ఆయన అడిగి అసలు ఎలాంటి సెక్షన్స్ ఉంటాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్కి ఎలాంటి సొల్యూషన్స్ దొరుకుతాయి అని చెప్పేసి ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే రమేష్ గారు.
నమస్తే మ్యామ్.
జనరల్గా ఏంటంటే మీరు ఎవ్రీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ మా ముందు ఉంచుతున్నారు. అది కూడా చాలా సింపుల్ సొల్యూషన్, చాలా స్వీట్ అండ్ క్యూట్ సొల్యూషన్ అనుకోవచ్చు దాన్ని. అయితే జనరల్గా మీ సొల్యూషన్స్ అన్నీ ఒక రకమైతే కొన్ని క్వశ్చన్స్ మాకు కూడా డిఫరెంట్గా అనిపిస్తూ ఉంటాయి అనమాట. లైక్ అంటే ఇప్పుడు నేరస్తులు కొంతమంది ఆల్రెడీ నేరం చేస్తున్న వాళ్ళ నేరస్తులు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఆ నేరస్తులకి హెల్ప్ చేసే వాళ్ళని ఏమంటారు? ఒకవేళ నేరస్తులకు కనుక హెల్ప్ చేస్తే వాళ్ళకి చట్టపరంగా ఎటువంటి శిక్షలు పడే అవకాశం ఉంది?
ఎస్ మేడం, తప్పకుండా. నేరస్తులకి సహాయపడితే ఆ సహాయం చేసిన వాళ్ళకి ఎలాంటి శిక్ష పడుతుందో మనం తెలుసుకుందాం. ఒకటి, మనకు ఇండియన్ పీనల్ కోడ్లో భారతీయ శిక్షా స్మృతి చట్ట ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి నేరం చేసినప్పుడు ఒక్కడు నేరం చేస్తే ఆ ఒక్కతనికే శిక్ష పడుతుంది. ఆ ఒక్క నేరం చేసినప్పుడు అతనితో పాటు ఇంకెక్కువ మంది ఉండొచ్చు. కొన్నిసార్లు ఒక దోపిడీ చేయొచ్చు, లేకపోతే దొంగతనం చేయొచ్చు. అలా చేసినప్పుడు ఆ ఫైవ్ మెంబర్స్ కలిసి ఒక దొంగతనం కానీ ఒక నేరం చేసినప్పుడు ఒక ఫోర్ మెంబర్స్ కామ్గా ఉండి ఒకటి చేసినా సరే అందరికీ కలిసి శిక్ష పడుతుంది. ఎందుకంటే మోటివ్ is important here. And వాళ్ళందరికీ ఒకటే మోటివ్ ఉంది, ఏంటి? ఆ క్రైమ్ చేయాలని చెప్పేసి. కాబట్టి ఒక గుంపుగా వెళ్ళినప్పుడు, ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వెళ్ళినప్పుడు ఒక నేరం చేసినా అందరికీ సమానమైన శిక్ష పడుతుంది. For example gang rape, five members ఉన్నారు, దాంట్లో ఇద్దరు రేప్ నేరానికి పాల్పడ్డా సరే ఇది అందరు చేసినట్టుగా కోర్టు వారు భావించి అందరికీ లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. రీసెంట్గా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే వెరీ రీసెంట్గా ఏంటంటే ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ కోర్టులో ఒక అమ్మాయిని, ఒక మైనర్ అమ్మాయిని ఒక అతను అత్యాచారం చేశాడు.
మైనర్ అమ్మాయిని.
మైనర్ అమ్మాయిని.
Okay.
So POCSO special fast track court ఏం చేసిందంటే ఈ నేరాన్ని పరిశీలించిన తర్వాత, అన్ని డీటెయిల్స్ పరిశీలించిన తర్వాత అతనికి ఇరవై సంవత్సరాల జైలు శిక్ష, అలాగే ఒక పదివేల రూపాయల జరిమానా విధించింది. అయితే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మైనర్ అమ్మాయిని అత్యాచారం చేశాడు కదా మెయిన్ ప్రధాన నిందితుడు, ఆ నేరం చేసిన వ్యక్తి చనిపోయాడు.
ఓకే.
చనిపోయిన తర్వాత ఇప్పుడు అతనితో పాటు అతనికి ఎవరైతే సహ సహకరించారో నేరం చేయడానికి, అంటే ఈ అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకొచ్చి ఒక దగ్గరికి వెళ్ళి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఇదంతా జరగడానికి ఒక అతను హెల్ప్ చేశాడు కదా, అతనికి కోర్టు ఎన్ని సంవత్సరాల జైలు శిక్ష విధించిందో తెలుసా? మీరు ఏమన్నా గెస్ చేయగలుగుతారా?
సార్,
అతనికి అంటే నేరస్తునికి సహాయపడ్డందుకు, ఎస్పెషల్లీ పోక్సో సెషన్ చాలా ఇంపార్టెంట్ చట్టం కాబట్టి ఈ ఇతనికి సహాయపడ్డందుకు ఇతనికి ఇరవై సంవత్సరాల జైలు శిక్ష విధించింది కోర్టు.
ఓ, సహాయపడిన వాళ్ళకు కూడా ఇరవై సంవత్సరాలా?
ఇరవై సంవత్సరాల జైలు శిక్ష. పోక్సో కేసు అనేది అంత చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మైనర్ అమ్మాయిని అత్యాచారం చేయడమే life time imprisonment, minimum twenty years jail శిక్ష ఉంటుంది.
రీసెంట్గా బోరబండలో ఒక కేసు వచ్చింది.
అవును సార్.
మ్యాజిక్ చేపిస్తా అని చెప్పేసి అమ్మాయిని డాబా పైకి తీసుకెళ్ళి అత్యాచారం చేస్తే ఆ పక్కింటి ఓనర్ చూసి పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. పట్టుకున్న తర్వాత ఇవన్నీ విచారణ జరిగిన తర్వాత అతను కూడా ట్వంటీ ఇయర్స్ జైలు శిక్ష విధించడం జరిగింది. ఈ కేసులో ఏంటంటే ఈ నేరస్తునికి సహాయపడ్డందుకు ట్వంటీ ఇయర్స్ జైలు శిక్ష విధించింది. అలాగే జరిమానా కూడా విధించింది. అలాగే ఈ బాధితురాలు ఎవరైతే ఉన్నారో అమ్మాయి అమ్మాయి వైద్య ఖర్చుల నిమిత్తం పరిహారం కోసం డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీని ఒక రెండు లక్షల రూపాయలని ఆర్థిక సహాయం అమ్మాయికి చేయాల్సిందిగా ఆదేశించింది కోర్టు.
ఓకే. సో యాక్చువల్గా ఈ పోక్సో సెక్షన్ అనేది చాలా ఈజీ సెక్షన్ అయితే కాదు, చాలా స్ట్రిక్ట్ ఇది. Okay, right sir, thank you.
Yes, thank you ma'am.